ఎల్లవేళలా అందుబాటులో ఉండి అండగా నిలబడతా ఆశీర్వదించి ఒకసారి అవకాశం ఇవ్వండి సర్పంచ్ అభ్యర్థి ఉప్పుదత్తు నిర్మల్ జిల్లా కుబీర్ మండలం కేంద్రంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఉప్పుదత్తు గ్రామస్తులు నాకు ఒకసారి ఆశీర్వదించండి అవకాశం ఇవ్వాలని కోరారు గ్రామంలో ఉన్నటువంటి అన్ని సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని అన్నారు గ్రామ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి అండగా నిలబడతా అని అన్నారు ప్రధానంగా నీళ్ళ సమస్య ఉందని దానిని ఖచ్చితంగా తీరుస్తానని మరియు ప్రతి వాడకు స్వయంగా వెళ్ళి సమస్యలను తెలుసుకొని పరిష్కరిస్తానని అన్నారు స్థానిక ఎమ్మెల్యే ద్వారా ప్రత్యేక నిధులు తెచ్చి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని అన్నారు తనకు ఒకసారి అవకాశం ఇవ్వండి అభివృద్ధి చేసి చూపిస్తా అని అంటున్నారు మాట ఇచ్చి తప్పే మనిషి కాదని మాట మీద నిలబడే మనిషిని అని అన్నారు గ్రామస్తులు ఒకసారి నాకు ఆశీర్వదించి ఒక్క అవకాశం ఇచ్చి కత్తెర గుర్తుకు ఓటు వేసి వారి మెజారిటీతో గెలిపించాలని కోరారు నేను మాట్లాడు ఏంటంటే ఇప్పుడు ఇంతకు ముందు సర్పంచ్లు అందరూ చేసిండ్రు ఊరు ఇప్ప ఇప్పటి వరకు డెవలప్ చేయలేదు ఎక్కడ ఉన్న గొంగళ అక్కడనే ఉన్నది ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి కూపి గ్రామస్తులకు వేడుకుంటున్నా కుబీరిని ఏ విధంగా తీర్తి దిద్దాలో నా దగ్గర అన్ని ప్రాణాలకు వేసుకొని నేను రంగంలోకి దిగినప్పుడు ప్రభుత్వంతో ప్రభుత్వాంతో కొట్లాడైనా కానీ కుబి కుబిరి గ్రామాన్ని షష్ఠామలాగా ఉంచుతానని నేను మాటిస్తున్నా మీకు ఒకటే మీరు చేసి దయచేసి మీరు మాత్రం మీ అమూల్యమైన ఓటుని గుర్తు గుర్తుకేసి నన్ను గెలిపించుండి తర్వాత చూడండి నా పరిపాలన ఎలా ఉంటుందో ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా ప్రతి పేదవాడికి ప్రభుత్వ ఫలాలు అందేలా మన ఇంట్లోకి వెళ్ళిన డబ్బులు పెడతలేము మన గవర్నమెంట్ డబ్బులు ఇస్తున్నది ఆ డబ్బులతోనే మనం డెవలప్మెంట్ చేయాలా దీన్ని మాత్రం నేను ఖచ్చితంగా చేస్తా నా తల్లిదండ్రుల సాక్షిగా నేను మాట మాటిస్తున్నా ఖచ్చితంగా డెవలప్మెంట్ అంటే ఏమో చూపిస్తా లీడర్లకు కుబిల్ లీడర్లకు అని మనం చేసుకుంటున్నాం ఓటుని మాత్రం గుర్తు వేసి మీ ఉప్పుదత్తు ధోనిని గెలిపించాలని కోరుకుంటున్నా మీ అందరిని వేడుకుంటున్నా గెలిపించాలని వేడుకుంటున్నా దయచేసి మీరు కొత్తగా వస్తున్న అవకాశం ఇవ్వండి నన్ను గెలిపించుకోండి అభివృద్ధి చేసుకోండి ధన్యవాదాలు చపర్థిక మీ ఉపదత్తుగా నేను ముందుకు వస్తున్నా నన్ను మీ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుకు వేసి భారీ వేరుతో గెలిపించాలని కోరుకుంటున్నాను కత్తెర గుర్తుకే ఇరవై నాలుగు గ గంటలు మీకు అందుబాటులో ఉండి మీ ప్రతి సమస్య నా సమస్యగా భావించి ఎల్ల వేళల ఎక్కడి నుంచి ఏ ఫోన్ వచ్చినా అక్కడికి నేను అందుబాటులో ఉంటాను అదేవిధంగా మన కుబిల్లా బాగా సమస్యలు ఉన్నాయి ఫస్ట్ సమస్య వాటర్ సమస్య ఇంకో రెండు నెలలు అయితే వాటర్ సమస్య మొదలైతున్నది పద్నాలుగు వాటలకు పద్నాలుగు బోర్డు మోటార్సు పైప్ లైన్స్ నల్లలు ఎక్కడ కూడా నీళ్ళ ఇబ్బంది లేకుండా చూస్తాను రెండవది పెన్షన్దారులకు బిల్డింగ్ అంటే వాళ్ళు ఎక్కడ రోడ్ల మీద కూడా ఫెక్షన్ తీసుకుంటున్నారు అలా కాకుండా ప్రభుత్వ భూమి ఉన్నది అక్కడ బిల్డింగ్ కట్టి వాళ్ళకు నిలబడటానికి కూనడానికి అలాంటిది ఒకటి రెండవది మూడవది డోగ్రా మైళ్ళకు నూతన భవనం ఏర్పాటు చేసే అదేవిధంగా సిసి రోడ్ల నిర్మాణం అదేవిధంగా డ్రైనేజీలు మురిగి కాలువలు అదేవిధంగా గ గ్రంథాలయం అభివృద్ధి అదేవిధంగా కూరగాయలకు మార్కెట్ మార్కెట్ యార్డ్ కూరగాయలది కుబీరు లేదు అది తర్వాత క్రీడా ప్రాంగణం లేదు అది కూడా చేస్తాము అది విధంగా కూడా గవర్నమెంట్ భూమి ఉంది ఆర్యకరాలు ఇక్కడ దాన్ని కూడా క్రీడా భూమి మేము చేస్తాము తర్వాత వ్యవసాయ అభివృద్ధికి వ్యవసాయేతర ఆఫీసర్లకు పిలిచి నెల నెలకు కుసున్న పెట్టి వ్యవసాయ గురించి అడుగుతాము ఏ విధంగా ఏ మందు వాడాలా ఏ విధంగా పురుగు మందులు కానీ అడుగు మందులు కానీ ఏ పంట వేస్తే బాగుంటుంది మన భూ మన భూములకు ఏ పంట బాగా వస్తుందో అదేవిధంగా అన్ని విధాలుగా కుసుండి వాళ్ళతో చర్చించి రైతులకు మోటివేషన్ చేస్తూ ఇలాంటి ప్రణాళికలు ముందు తీసుకొని ముందుకెళ్తున్నాం అదేవిధంగా గ్రామంలో పూర్తిగా మరు మరుగుదొడ్లు లేవు ఎక్కడన్నా అదే పరిచయం ఉన్నది బయట వచ్చిన వాళ్ళు అందరూ అదే అంటున్నారు తర్వాత మీకు కుబీరికి వస్తే పాస్పోర్ట్ అని కూడా ఇబ్బంది బాగా ఇబ్బంది ఉన్నదని ఈ ఇంతకుముందు ఈ సర్పంచ్ ఉండే కూడా చెప్పడం కూడా పట్టించుకోలేదు ఖచ్చితంగా మరుగుదొడ్లు కట్టి చూపిస్తాను ఏ ఎక్కడ ప్రజలు వచ్చినా కూడా ఎవరికి ఇబ్బంది కాకుండా చూసుకుంటాను అదే విధంగా ప్రభుత్వ నిధులపై ప్రతీ నెల గ్రామ సభ సదస్సులు నిర్వహించి ప్రతి రూపాయి లెక్క ప్రజలకు వివరిస్తాను అభ్యర్థిగా మీ ఉపదత్తుగా నేను ముందుకు వస్తున్నా నన్ను మీ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుకు వేసి భారీ వేరుతో గెలిపించాలని కోరుకుంటున్నాను